నూతనంగా మా షాప్ ఓపెనింగ్ని పబ్లిక్ తెలియజేయడానికి ఇక్కడికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. పబ్లిక్ను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క మార్ట్ను ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ బండ్ల పైన కానీ వెహికల్స్ పైన సిటీ వెళ్ళి డిమార్ట్కి వెళ్ళి తెచ్చుకోవడం జరుగుతుంది. పబ్లిక్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసమని డిమార్ట్ను పబ్లిక్ కోసమని ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రతి ప్రైస్ కూడా పబ్లిక్ అందుబాటులో ఉంటుంది. ప్రతి ప్రైస్ కూడా డిమార్ట్ తోటి పోల్చుకొని ప్రైస్ కూడా అదే విధంగా ఇస్తున్నాము. ప్రజల ఆదరణ పొందినాక పొందాలన్న దృష్టితోటే ఈ యొక్క డిమార్ట్ను నెలకొల్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మా తరఫున ప్రతిదీ అందిస్తున్నాం.
అంటే కస్టమర్కి మన దగ్గర ఏమేమి అవైలబిలిటీ ఉంటాయి?
ప్రతి ఐటమ్ సార్, కింద గ్రాసరీ ఐటమ్స్ పప్పులు ఉప్పుల కాడ నుంచి మీదికి వస్తే బట్టలు హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఫిఫ్టీన్ టు టూ థౌజండ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్స్ ఉన్నాయి బట్టలల్లో. పైన సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ప్లాస్టిక్ స్టీల్ ఐటమ్స్ కానివ్వండి, స్టేషనరీ కానివ్వండి, గిఫ్ట్ ఐటమ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంది. ప్రతి ఒక్కటి సిటీకి వెళ్ళవలసిన అవసరం లేదు, మా దగ్గరికి వచ్చి తీసుకునే విధంగా అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
ఈ చుట్టుపక్కల ఉన్న స్టూడెంట్స్ కూడా వాళ్ళందరికీ కొంచెం అందుబాటులో ఉండి అందరికీ న్యాయం జరగాలని అందరికీ తక్కువ రేట్లల్లో ఎవరి స్థాయి తగ్గట్టు అలా రేట్లల్లో చేసి మనం పెట్టడం జరిగింది. ఈరోజు మన షాప్ ఓపెనింగ్కు మల్రెడ్డి రంగారెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారిని పిలవడం జరిగింది. సార్ కొద్దిగా అందుబాటులో లేక వాళ్ళ అబ్బాయి అభిషేక్ రెడ్డి గారు ఇచ్చేయడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు, అలాగే మన మండల్ ఎంపీపీ బూరా రేఖ మహేందర్ గౌడ్ గారు, స్థానిక లీడర్లు, లోకల్ లీడర్లు, పెద్దలు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, అతిథులు చాలామంది వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ మాట సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇటు ఆల్ ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి బట్టలు, బట్టలు మొత్తం ఎక్స్పోర్ట్ క్వాలిటీ వాడుతున్నాం. అన్నీ మనం బెంగళూరు బెంగళూరు ముంబై, తమిళనాడుకి నుంచి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఆడికని తెచ్చి మంచి రీజనబుల్ రేట్ చేయడం జరుగుతుంది. అట్నే సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ప్లాస్టిక్, స్టేషనరీ. స్టేషనరీ ఏంటంటే స్పెషల్ ఇక్కడ కాలేజీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తక్కువ రేట్ల స్టేషనరీ ఎక్కువ స్టూడెంట్స్కి కొంచెం హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఎక్కువ డిస్కౌంట్ చేయడం జరిగింది స్టేషనరీ మీద.
స్టూడెంట్స్.
అలాగే పూజా సామాన్లు కానీ గిఫ్ట్ కానీ అన్ని ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.